ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. తోడేలుకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలుండడం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊళ్ళోకి వెళ్ళి మేకను ఎత్తుకుపోయేది. ఇలా రోజూ ఒక మేకను తెచ్చుకుని తినేది. ఇదంతా గమనించిన కోతి, రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావు అని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతోపాటురా, నీకు చూపిస్తాను అని చెప్పింది. కోతి సరేనంది. అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రివేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊళ్ళోకి ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపుకాసిన జనం తోడేలు కోతిని పట్టుకుని చితక్కొట్టారు. నాకేమీ తెలియదు, కేవలం తోడేలుతోపాటు వచ్చాను అని కోతి మొత్తుకున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారినుంచి ఎలాగో తప్పించుకుని కోతి బతుకుజీవుడా అంటూ అడవి బాట పట్టింది.